Wishes to all the participants and congratulations to all the winners. ఇంకొక విషయం నేను చెప్పాలనుకుంది ఏంటంటే, విమెన్గా ఇలా ముగ్గులోనే కాకుండా అన్ని పోటీలలో ముందుండి నడిపించాలి దేశాన్ని మీరే.
మీరు కానీ మీ సంబంధించిన మీ పేరెంట్స్ కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా మీ స్టూడెంట్స్ తరఫున మీ ఐడి కార్డు తీసుకొని వస్తే మేము ఖచ్చితంగా ఉచితంగా.
7,000 cash prize and certificate.
అందరికీ నమస్కారం అండి. నేను doctor K Srinivasarao, principal, government degree college, Vinukonda. ఈరోజు మా కళాశాల ప్రాంగణంలో ప్రాంతీయ జూనియర్ కళాశాలల విద్యార్థులందరికీ కూడా మేము రంగోలీ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ప్రాంతీయ జూనియర్ కళాశాలలు అంటే వినుకొండకు చుట్టుపక్కల ఉన్న అన్ని జూనియర్ కళాశాలల నుండి విద్యార్థులు టీముల వైజ్గా పాల్గొన్నారు. సుమారు 72 టీములు వచ్చినాయి. అంటే 144 మంది ఈ పోటీలలో పాల్గొన్నారు. దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే స్టూడెంట్స్లో కల్చర్ని ప్రమోట్ చేయడం, వాళ్ళ యొక్క క్రియేటివిటీని ప్రమోట్ చేయడం దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం. సంక్రాంతి సందర్భంగా ఈ పోటీలు నిర్వహించడం జరిగింది. దీనికి మాకు మంచి స్పాన్సర్స్ దొరికారు. బాలాజీ నర్సింగ్ హోమ్ నుండి 10,000 రూపాయల cash prize, first prize cash prize ఇస్తున్నాము. అలాగే
RR super
RR super speciality hospital వారు నర్సరావుపేట వారు 7,000 క్యాష్ ప్రైజ్ని అవార్డ్ చేస్తున్నారు.
నర్సరావుపేట. 5,000.
అట్లాగే పల్నాడు హాస్పిటల్స్ వారు 5,000 క్యాష్ ప్రైజ్ని అనౌన్స్ చేశారు. అంతేకాకుండా కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఇస్తున్నాము.
నమస్కారం అండి. శ్రీమతి గంగినేని కళ్యాణి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఈరోజు సంక్రాంతి సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. హాస్పిటల్స్ స్పాన్సర్ చేయడం జరిగింది. మొదటి బహుమతిగా 10,000 శ్రీ బాలాజీ నర్సింగ్ హోమ్ వినుకొండ వారు స్పాన్సర్ చేస్తున్నారు. రెండో బహుమతి 7,000 ఆర్ఆర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నర్సరావుపేట వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. మూడో బహుమతిగా 5,000 రూపాయలు న్యూ పల్నాడు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వినుకొండ వారు స్పాన్సర్ చేస్తున్నారండి. ఈ మెగా ముగ్గుల పోటీలో మన వినుకొండ మరియు చుట్టుపక్కల ఉండే జూనియర్ కాలేజెస్ నుంచి, ఏపీ జెడ్పీ హై స్కూల్ నుంచి కూడా పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. పొద్దున 10:30కి ఈ ప్రోగ్రాం స్టార్ట్ అయిందండి. పిల్లలు అందరు కూడా చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు. మనకి ఈ ముగ్గుల పోటీల్లో ఉప్పలపాడు junior college, AP model junior college Nuzendla, KGVP junior college Bollapalli, AP model junior college, ZP high school plus Savalyapuram, government junior college Vinukonda plus government degree college, KGBV junior college Ipuru, ఈ కాలేజెస్ నుంచి విద్యార్థినులు ఈ ముగ్గుల పోటీలో చక్కగా పాల్గొన్నారండి. ఈ పోటీలు మధ్యాహ్నం 2 వరకు జరిగి ముగిసింది. దీనికి గెస్ట్లుగా ఉన్నవారు శ్రీ పద్మముత్యం గారు, వెంకట శైలజ జడ్జెస్గా ఉన్నారు.
ఎక్కువగా జడ్జెస్.
శ్రీ వెంకట శైలజ గారు, విజయలక్ష్మి గారు న్యాయ నిర్ణేతలుగా ఇక్కడ వ్యవహరించారు. వాళ్ళ యొక్క రిజల్ట్స్ కోసం ఇప్పుడు వెయిట్ చేస్తున్నామండి. కార్యక్రమం అయితే చాలా చక్కగా ఎటువంటి అడ్డంకులు ఏమీ లేకుండా బాగా సవ్యంగా జరిగినందుకు చాలా సంతోషిస్తున్నాం కాలేజ్ తరఫున. కాలేజీకి అటెండ్ అయిన వాళ్ళందరికీ కూడా, ఈ కాంపిటీషన్లో అటెండ్ అయిన వాళ్ళందరికీ కూడా భోజనాలు అరేంజ్ చేయడం కూడా జరిగింది.
హాయ్, హలో, నమస్తే, welcome to V News. మనం చూస్తున్నట్లయితే ఈరోజు వినుకొండలో శ్రీమతి డిగ్రీ కాలేజ్ దగ్గరికి అయితే మనం ఇక్కడికి వచ్చున్నాము.
ఇదేదో కొత్తగా పెట్టారే నీ ఛానల్ ఏమో.
ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి జూనియర్ కాలేజీకి సంబంధించి ఆటల పోటీలకి, ముగ్గుల పోటీలు అయితే జరుగుతున్నాయి. వాటిలో ఇక్కడ చాలా మంది అయితే ఇక్కడికి వచ్చినారు. వాళ్ళు మనం వాళ్ళ మాటల్లో విందాము రండి. మేడం,
మా పేరు ఎం నాగేశ్వరమ్మ, జేఎల్ తెలుగు. మేము ఉప్పలపాడు, నూజెండ్ల మండలం ఉప్పలపాడు గురుకుల పాఠశాల, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల నుంచి, స్కూల్ ఆర్ జూనియర్ కాలేజ్ నుంచి రావడం జరిగిందండి. ఈ నేపథ్యంలో నిన్న మామూలుగా మా స్కూల్లో ముగ్గులు పోటీలు నిర్వహించారు. గంగినేని కాలేజీ వాళ్ళు వచ్చి, అదే డిగ్రీ కాలేజీ వాళ్ళు వచ్చి అక్కడ ఫస్ట్ నిన్న రాత్రి ముగ్గులు వేయటం జరిగింది. మా స్టూడెంట్స్ దాదాపు junior inter and senior inter 25 members ఈ ఈవెంట్లో పాల్గొనడం జరిగింది. వాళ్ళకి ఉదయం ఈ రోజు ఇక్కడి నుంచి మళ్ళీ కొంతమంది స్టాఫ్ వచ్చేసి వాళ్ళు చూసి వాళ్ళ ముగ్గులు బాగున్నటువంటి వాటన్నిటికీ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్గా వెంటనే అనౌన్స్ చేయడం, స్టేజ్ మీద మా ప్రిన్సిపల్ గారు మా స్టాఫ్ సమక్షంలో వాళ్ళకి అమౌంట్ వేయడం కూడా జరిగిందండి. మళ్ళీ ఇక్కడ నెక్స్ట్ మన జిల్లా లెవెల్లో ఇక్కడ అన్ని స్కూల్స్ రావడం జరుగుతుందంటే మళ్ళీ ఈ రోజు మేము పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చాము. ఆ నేపథ్యంలో మేము స్టాఫ్ అందరం కూడా మా ప్రిన్సిపల్ గారు, హెల్త్ సూపర్వైజర్ గారు, అలాగే హిందీ మేడం గారు, ఎకనామిక్స్ మేడం, అలాగే కేర్ టేకర్ మేడం, తర్వాత పీఈటీ మేడం, ఇలా కొంతమంది స్టాఫ్ మేము దీంట్లో కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశాము. చాలా బాగుందండి. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ డిగ్రీ కాలేజ్ ఇలాంటి పెట్టడం కూడా పిల్లలకి ఏమవుతుందంటే వాళ్ళలో ఉన్నటువంటి మానసిక ఉల్లాసాన్ని, తర్వాత వాళ్ళలో ఉన్నటువంటి క్రియేటివిటీని మనం కొంచెం డెవలప్ చేసిన వాళ్ళంగా అవుతాము. మరి ఈ ముగ్గుల పోటీల్లో మరి ఎవరు ఫస్ట్, సెకండ్ వస్తారని మనం చూడాలి. ఇంకా ఇవే అండి. చాలా బాగుందండి ఈ నేపథ్యం అంతా కూడా. చాలా చక్కగా భోజనాలు పెట్టారు. తర్వాత పిల్లలు కూడా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే అప్పుడప్పుడు ఇలా బయటికి రావడం వాళ్ళకి కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది.
ఓకే మేడం.
ఇంకా మరి.
మేడం గారు, మీ పేరండి?
నా పేరు ఎన్వి రమణమ్మ అండి.
మేడం, ఎక్కడి నుంచి వచ్చారు మేడం మీరు?
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం ఉప్పలపాడు, మన నూజెండ్ల మండలం.
మీ స్టూడెంట్స్ ఎంత స్ట్రెంత్ ఎంత ఉంది, ఎలా?
95 మంది ఇంటర్మీడియట్ పిల్లలందరూ ఉన్నారు. దానిలో బాగా ముగ్గులు ఎంటర్టైన్మెంట్ చేయడానికి సెలెక్ట్ చేయడం వల్ల 24 మంది నిన్న క్యాంపస్లో మేము సెలెక్ట్ చేయడము, ముగ్గులు వేయించడం జరిగింది.
ఓకే.
మన డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ గారు మరి ఫోన్ ద్వారా మీ స్కూల్లో ఇంటర్నల్గా ముందు కాంపిటీషన్ పెట్టినట్టయితే మీకు 2500 rupees first, second, third ఇస్తామనేసి రాత్రంతా పిల్లలతో మరి ముగ్గులు వేయించడం జరిగింది. మార్నింగ్ వచ్చి వాళ్ళు కొన్ని ఫస్ట్, సెకండ్, థర్డ్ తీయడం వల్ల వాటిలో 2500 అమౌంట్ పిల్లలందరికీ గిఫ్ట్లు ఇవ్వడం వల్ల పిల్లలందరూ చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా, అంటే ఎప్పుడు నిన్నటి వరకు కూడా ఎప్పుడు మార్నింగ్ పీరియడ్స్ అంతా కూడా ఎంటర్టైన్ అయ్యే పిల్లలు ఒక్కసారిగా ఈ సంక్రాంతి వేడుకలని స్కూల్లోనే, కాలేజీలోనే ఇలా చేయడం అనేది మాకు చాలా ఆనందంగా ఉందని చెప్పేసి, అదిగాక మంచి పండుగ వాతావరణంలో ఆ పండుగ అనేది స్కూల్లో జరగడము, అలానే మమ్మల్ని అందరినీ చాలా సగౌరవంగా స్టాఫ్ అందరినీ, ప్రిన్సిపల్గా మమ్మల్ని అందరినీ, బిడ్డలందరినీ కూడా పిలిపించి మంచి భోజనాలు ఏర్పాటు చేసి ఇక్కడ ఇంత పెద్ద కాంపిటీషన్ పెట్టేసి మళ్ళీ ఇప్పుడు కూడా మాకు consolation prizes, first, second prizes announce చేస్తామనేసి మరి రంగులు, ముగ్గులు అన్నీ తీసుకొని రమ్మని చెప్పడం జరిగింది. అందరం కూడా చాలా సంతోషంగా ఇక్కడికి వచ్చున్నాము. సార్ కూడా మమ్మల్ని అందరం చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారండి. ఈ మా అందరికి కూడా సంక్రాంతి వేడుకలు, సంబరాలు అనేవి ముందే బిఫోర్ హాలిడేసే కనులారా చూడటానికి ఆనందం కలిగించింది sir. Thank you.
Okay, thank you madam. ఎక్కడి నుంచి వచ్చారు
నేను గురుకుల పాఠశాల ఉప్పలపాడు నుంచి వచ్చామండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం నుంచి వచ్చామండి.
చెప్పండి.
ఈ సంక్రాంతి సంబరాలు మా స్కూల్లో బాగా జరిగినాయి. నిన్న రాత్రి నుంచి కోలాహలంగా ఉంది. ఈ వాతావరణం పురస్కరించుకొని ఈరోజు ఇక్కడికి మేము రావడం జరిగింది. ఇక్కడ చాలా బాగా చాలా మంది పార్టిసిపేట్ చేశారు. మరి ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎవరికి వస్తుందో చూడాలి మనం.
Okay, thank you madam.
Anil Kumar అండి. నేను బాటనీ లెక్చరర్గా చేస్తున్నాను.
Okay
government జూనియర్ కాలేజీ వినుకొండలో పనిచేస్తూ ఉంటానండి.
okay
ఇక్కడ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ వినుకొండలో సంక్రాంతి ముగ్గులు పోటీలు అని పెట్టారు సార్. దాదాపుగా మా పిల్లల్ని ఒక 38 మంది విద్యార్థుల్ని, girls స్టూడెంట్స్ని ఈ ప్రోగ్రాంకి తీసుకొని వచ్చాం సార్.
okay
వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందంతో పార్టిసిపేట్ చేశారండి ఈ కార్యక్రమంలో. పిల్లలందరూ కూడా చాలా సంతోషపడ్డారు. బహుశా మాకు ఒక మంచి ప్రైజే వస్తుందని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం sir.
okay, thank you madam.
Thank you very much.
A college అమ్మా మీరు?
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం, ఉప్పలపాడు.
ఓకే, మీ పేరు చెప్పి మీరు ఎంత ప్రైజ్ మనీ కట్టడానికి వచ్చారు ఇక్కడికి?
10,000.
10,000 ఖచ్చితంగా 10,000? సరే, చెప్పండి, ఏమేమి బొమ్మలు వేశారు, ఎలా వేశారు, మరి ఎలా కొట్టాలనుకుంటున్నారు?
మేము భోగి గురించి వేసాం. సంక్రాంతి, భోగి, సంక్రాంతి, కనుమ మూడు కలిపి ముగ్గులు వేసాం సార్.
ఒక్కర్లే మాట్లాడాలి.
అది ఫస్ట్ ప్రైజ్ రావాలని మేము ఇక్కడికి వచ్చాం సార్.
ఓకే
10,000 ప్రైజ్ మనీ మాకే రావాలని కోరు.
ఓకే, వెరీ గుడ్.
పాపం ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మంచిగా రావాలని కోరుకుంటున్నాను సార్.
అందరికి వస్తే మీకు ప్రైజ్ మనీ రాదుగా.
ఏం కాదు సార్, ఫస్ట్ మాకు రావాలి, తర్వాత వాళ్ళకి రావాలి.
ఓకే ఓకే, thank you అమ్మా.
Thank you.
చెప్పమ్మా, A college నుంచి వచ్చారు?
My name is Sravanthi sir. Doctor BR Ambedkar Gurukulam, Uppalapadu, Nuzendla మండలం సార్.
ఓకే, ఇప్పుడు ఇక్కడ 3 ప్రైజులు పెట్టడం జరిగింది కదా, 10,000, 7,000, 5,000 అంతేనా?
అవును సార్. Yes sir.
ఏది కొట్టాలనుకుంటున్నారు మీరు?
10,000 sir, compulsory sir.
compulsory చెప్పండి.
మేము సంక్రాంతి గురించి ముగ్గులు వేయడానికి వచ్చాం సార్. మాకు ఎలా తెలిసిందంటే ఈ స్కూల్ నుంచి మేడమ్స్ వచ్చి మమ్మల్ని ఇన్వైట్ చేశారు సార్.
ఓకే.
అందువలన మేము ఇక్కడికి వచ్చి ముగ్గులు వేయడం జరిగింది సార్. కాంపిటీషన్లో మేము పాల్గొన్నాం సార్. అలాగే మా స్కూల్లో కూడా కాంపిటీషన్స్ పెట్టారు సార్. వాటిలో first prize, second prize, third prize రావడం జరిగింది. వాటిలో first prize 1200, second prize 800, third prize 500 ఇవ్వడం జరిగింది సార్. అలాగే ఇక్కడికి వచ్చి మేము కాంపిటీషన్లో పాల్గొన్నాం సార్. వాటిలో కూడా ఫస్ట్ ప్రైజ్ 10,000 కొడతామని హామీ ఇస్తున్నాం సార్.
ఓకేనమ్మా, thank you.
Thank you sir.
Okay.
Sir, my name is P Sasirekha. మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం ఉప్పలపాడు స్కూల్లో చదువుతున్నాం సార్. మాది నూజెండ్ల మండలం. మేము నైట్ ప్రోగ్రామ్ ముగ్గులు, సంక్రాంతి ముగ్గులు కండక్ట్ చేశారు సార్.
Okay.
అక్కడ ప్రైజులు ఇవ్వడం జరిగింది సార్. అక్కడ టీచర్స్ వచ్చి ఇన్వైట్ చేశారు సార్ మమ్మల్ని. ఇక్కడ ఈ స్కూల్లో ఇక్కడ ముగ్గులు వేయాలి అని చెప్పి ఇన్వైట్ చేశారు సార్. అక్కడ స్కూల్లో ముగ్గులు వేసినందుకు మేడమ్స్ 1200, 500, 800 money prize money ఇచ్చారు సార్ అందరికి.
Okay.
ఇక్కడ ఫుడ్ ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయి సార్. గ్రౌండ్ ఫెసిలిటీస్ కానీ, రిసీవ్ చేసుకునే విధానం కానీ అన్ని బాగున్నాయి సార్.
మీ పేరు చెప్పండి.
నా పేరు జి అనంతలక్ష్మి. నేను ఏపీ మోడల్ నూజివీడు నుంచి వచ్చాను.
ఓకే.
నేను సెకండ్ ఇయర్ చదువుతున్నాను.
ఓకే. ఇప్పుడు
మేము మా కాలేజ్ తరపు నుంచి 7 టీమ్స్ వచ్చాము.
ఎంతమంది అమ్మా?
7 టీమ్స్ వచ్చాము.
ఓకే.
7 టీమ్స్ వచ్చాము. అందులో ఒక్కళ్ళైనా ఫస్ట్ ప్రైజ్ కొడతామని చెప్పేసి అన్న కాన్ఫిడెన్స్తో వచ్చాము. కన్ఫామ్గా ఫస్ట్ ప్రైజ్ కొడతాము.
Okay.
Thank you.
Okay అమ్మా, thank you.
సరే, మేము కస్తూర్బా స్కూల్ ఈపూర్ స్కూల్ నుంచి వచ్చాము సార్.
చెప్పండి.
మేము 6 గ్రూప్ని తీసుకొచ్చాము.
ఓకే.
అయితే ఫస్ట్ ప్రైజ్ కొట్టాలని వచ్చేసాము సార్ మేము.
Okay madam.
Okay sir.
మొత్తం.